Hello friends, video open చేసినందుకు చాలా thanks. ఇలాగే నేను చేసే ప్రతి వీడియో మీరు మిస్ అవ్వకుండా ఉండాలనుకుంటే సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్టయితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది.
హలో ఫ్రెండ్స్, TEKPEDIA ఛానల్కి స్వాగతం. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఇప్పుడే యూట్యూబ్లో నేను ఒక వీడియో చూశాను. ఆ వీడియో ప్రకారం మనకి JIO DHAN DHANA DHAN ఆఫర్ మళ్ళీ ఇస్తున్నారు. అది ఎంతవరకు నిజమో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. అయితే మీరు ఒక విషయం గమనించాలి, యూట్యూబర్స్ వ్యూస్ కోసం, సబ్స్క్రైబర్స్ కోసం ఏమైనా చేస్తారు. అంటే టైటిల్ ఒకటి ఉంటుంది, వీడియో కంటెంట్ ఒకటి ఉంటుంది. ఇలా వ్యూస్ కోసం, సబ్స్క్రైబర్స్ కోసం వాళ్ళకు అనుగుణంగా ఉండే విధంగా ఏదో ఒక వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటారనమాట. అయితే యూట్యూబ్ చూస్తున్న వాళ్ళందరూ ఏం చేయాలంటే, మీరు యూట్యూబ్లో వీడియోస్ చూడండి, కానీ కేవలం యూట్యూబ్ వీడియో ఆధారంగా మీరు ఏం డెసిషన్ తీసుకోవద్దు. అలా తీసుకుంటే కొన్ని సందర్భాల్లో మీరు నష్టపోయే అవకాశం ఉంటుంది. ఏదైనా వీడియో చూసిన తర్వాత మీరు ఓన్గా ఆ టాపిక్ సంబంధించి రీసెర్చ్ చేయండి, లేదా రెండు మూడు వీడియోలు అదే టాపిక్ సంబంధించిన వీడియోలు చూడండి. అంతేకాకుండా కస్టమర్ కేర్కి సంబంధించిన నంబర్స్ ఏవైనా మీకు అందుబాటులో ఉంటే వాళ్ళకి కాల్ చేసి మీరు డెసిషన్ తీసుకోండి. అంతే తప్ప కేవలం యూట్యూబ్ వీడియో ఆధారంగా మీరు ఏ డెసిషన్ తీసుకోవద్దు. అయితే ఈరోజు నేను చూసిన వీడియోలో మళ్ళీ మనకి త్రీ not నైన్తో రీఛార్జ్ చేయించుకుంటే ఇంకొక త్రీ మంత్స్ మనకి ఫ్రీగా వస్తుందని చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమో ఇప్పుడు చూద్దాం. మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, జియో అఫీషియల్ వెబ్సైట్ మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. JIO DHAN DHANA DHAN అని మనకి మెయిన్ బ్యానర్ కనిపిస్తుంది. అలాగే all unlimited three months at three zero nine అని కనిపిస్తుంది. ఇంతవరకు ఓకే. ఇప్పుడు మనం రీఛార్జ్ now అనే బటన్ మీద ట్యాప్ చేసినట్టయితే మనకి ఈ విధంగా ఒక విండో ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం ఎంటర్ జియో నెంబర్ అని ఉంది కదా, అక్కడ మన నెంబర్ ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే నెక్స్ట్ స్క్రీన్లో మనకి ఈ విధంగా ఆఫర్స్ కనిపిస్తాయి అన్నమాట. మీరు జాగ్రత్తగా గమనించండి, Jio Dhan Dhana Dhan is limited to one recharge only. అంటే ఒక్క రీఛార్జ్కే JIO DHAN DHANA DHAN పనిచేస్తుంది. అంతేకాకుండా ఇంకా చూసినట్టయితే not applicable if already recharged with Jio Prime plus three zero three or above plan అని ఉంది. అంటే మీరు already Jio Prime plus three zero three లేదా త్రీ జీరో నైన్ ఇంకేదైనా ప్లాన్తో మీరు కనుక రీఛార్జ్ చేయించుకుని ఉంటే మళ్ళీ మీరు JIO DHAN DHANA DHAN యూజ్ చేయలేరు. క్లియర్గా గమనించండి. ఇక కింద ఉన్న టేబుల్ని గమనించండి. ఇక్కడ మనకి ప్లాన్ త్రీ జీరో నైన్ అని ఉంది. Normal benefits twenty eight G B twenty eight days. Okay, next చూడండి, Dhan Dhana Dhan benefit first recharge only. ఇక్కడ కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. కేవలం ఈ విండోలోనే మనకి త్రీ టైమ్స్ వాళ్ళు తెలియజేస్తున్నారు అనమాట. ఈ JIO DHAN DHANA DHAN అనే ఆఫరు కేవలం ఫస్ట్ టైం మాత్రమే, ఫస్ట్ రీఛార్జ్ మాత్రమే అవుతుంది. అంతే తప్ప మీరు ఫస్ట్ ఒకసారి JIO DHAN DHANA DHAN యూజ్ చేసి మళ్ళీ ఇంకొకసారి త్రీ జీరో నైన్తో రీఛార్జ్ చేసుకుంటే మళ్ళీ ఎయిటీ ఫోర్ డేస్ వస్తుంది అనుకుంటే అది రాంగ్. మీకు JIO DHAN DHANA DHAN offer expire అయిన తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నట్టు నార్మల్ బెనిఫిట్స్ అంటే త్రీ జీరో నైన్ చేసుకుంటే twenty eight G B twenty eight days, five zero nine fifty six G B twenty eight days ఈ విధంగా అప్లై అవుతాయి అన్నమాట. మీరు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కనుక మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న కస్టమర్ కేర్ నెంబర్కి కాల్ చేయండి. ఆ తర్వాత ఏదైనా డెసిషన్ తీసుకోండి. కేవలం యూట్యూబ్ వీడియోస్ని ఆధారంగా చేసుకొని మీరు ఎలాంటి డెసిషన్ తీసుకోవద్దు. ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విషయాన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ త్రీ జీరో నైన్తో రీఛార్జ్ చేయించుకుంటే ఎయిటీ ఫోర్ డేస్ మళ్ళీ వస్తుందన్న అపోహలోంచి బయటకు వస్తారు. నా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు ఇన్స్టెంట్ నోటిఫికేషన్ వస్తుంది. Thanks a lot. Thanks for watching.